హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? మీలో ఎంతమందికి వేడివేడి అన్నంలో kandi podi వేసుకొని తినడం ఇష్టం అనేది కింద కామెంట్లో కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియోలో అయితే పర్ఫెక్ట్ కొలతలతో kandi podi ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను, చూసేయండి. kandi podi పర్ఫెక్ట్గా రావాలంటే ఈ విధంగా మీరు కొలతలు పెట్టుకోండి, చాలా బాగా వస్తుంది. ఎలా అంటే ఒక కప్పు కందిపప్పుకి అరకప్పు శనగపప్పు, పావు కప్పు మిన పెసరపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పది నుంచి పదిహేను దాకా ఎండుమిర్చి తీసుకోవాలండి. వీటన్నిటిని తీసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులోని ఫ్రై చేసుకోవాలి. అన్నీ కలిపి మాత్రం ఎప్పుడూ ఫ్రై చేయొద్దు కందిపొడికి, ఎందుకంటే ఇప్పుడు కందిపప్పు శనగపప్పు వేగటానికి కాస్త టైం పడుతుంది మనకి. కానీ పెసరపప్పు అనేది చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే ముందుగా అన్నీ కలిపి మనం వేసేసుకున్నామంటే ఈ కలర్ అనేది పెసరపప్పు తొందరగా చేంజ్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చేదాకా కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. మంచి కలర్ వచ్చినప్పుడు మనకి ఒక మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఆ స్మెల్ రాగానే మనమైతే తీసి పక్కన పెట్టేసుకోవాలి. అదేవిధంగా శనగపప్పు కూడా వేసేసుకున్నాను. శనగపప్పు కూడా ఇదే విధంగా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలి. కాస్త హై ఫ్లేమ్ పెట్టినా సరే మనకి పప్పు అనేది మాడిపోతుంది, టేస్ట్ అయితే మంచిగా రాదనమాట. చూసారు కదా, ఈ విధంగా శనగపప్పు కూడా ఫ్రై చేసేసుకున్న తర్వాత పెసరపప్పు వేసుకున్నాను. పెసరపప్పుకి మనకి ఎక్కువ టైం పట్టదు, ఎందుకంటే చాలా ఫాస్ట్గా పెసరపప్పు అనేది ఫ్రై అయిపోతుంది అనమాట. ఒక టూ టు త్రీ మినిట్స్లోనే మనకైతే ఫ్రై అయిపోతుంది, మంచి కలర్ అయితే వచ్చేస్తుంది. ఇంకా పెసరపప్పు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత జీలకర్ర ఇందులోకి యాడ్ చేసేసుకున్నాను. జీలకర్ర కూడా కాస్త కలర్ చేంజ్ అవగానే తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. జీలకర్ర పక్కన పెట్టేసుకున్న తర్వాత లాస్ట్కి మనం ఎండుమిరపకాయలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, ఎండుమిరపకాయలు ఫ్రై చేసుకున్నప్పుడు చాలా ఘాటు అయితే మనకు వచ్చేస్తుంది కదా, అలా రాకుండా ఉండాలంటే ఒక్క స్పూన్ సాల్ట్ అయితే వేసుకోండి. వేసుకొని మీరు ఎండుమిరపకాయలు ఎన్ని ఫ్రై చేసుకున్నా సరే అస్సలు మీకు ఘాటు అనేదే రాదు. ఎప్పుడు ఇంతవరకు ఎవరైనా ఈ టిప్ కనుక ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అయితే అవుతుంది. ఇంకా ఎండుమిరపకాయలు కూడా ఫ్రై చేసేసుకొని అన్నిటినీ కూడా ఇలా ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని బాగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకొని చల్లారిపోయిన తర్వాత ఈ పప్పులన్నింటినీ కూడా ఇలా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇంకా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం మెత్తగా పొడి పట్టుకోవాలన్నమాట. ఒకేసారి అంతా వేస్తే మనకి పొడి బాగా అవ్వదు, అందుకని కొంచెం కొంచెంగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని బాగా మెత్తగా పొడి చేసుకోవాలి, అస్సలు బరక అనేది ఉండకూడదు. చూసారు కదా, ఒకసారి మనం మెత్తగా అయిందా లేదా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఇందులోని కాస్త ఇంగువ అయితే యాడ్ చేసుకోవాలి. మనం మొత్తం అంతా ఒకసారి వేయలేదు కాబట్టి తీసుకున్న ఇంగువలో కొంచెం కొంచెంగా వేసుకుంటూ నేనైతే మొత్తం పప్పులన్నింటినీ కూడా ఈ విధంగా అయితే చేసేసాను అనమాట. అంతా చేసేసిన తర్వాత ఈ విధంగా మెత్తగా పొడి చేసేసిన తర్వాత ఒక పెద్ద బౌల్లోకి అయితే దీన్ని మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేసుకొని మీ రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. కాస్త పెద్ద బౌల్లోకి తీసుకున్నట్టయితే మనకు కలుపుకుందికి ఫ్రీగా అయితే ఉంటుందన్నమాట. ఇంక ఈ విధంగా బాగా కలిపేసుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా ఉండే kandi podi అయితే రెడీ అయిపోయినట్టే. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను చేసుకున్న వెంటనే ట్రై చేశాను, సూపర్గా ఉంది. మీరు కనుక ఇంతవరకు ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఎలా వచ్చిందని నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.